లేదు ప్రాబ్లం ఏంటి మాట్లాడు ఆయన మాట్లాడటం రాజు సార్ ఈ స్టాఫ్ మేము తెలియాలి కదా ఆయన చేయడా మీకు

చెప్పాత సముదా చేసే శివుడు ఏమి దేనికి ఆయన ఏం చేసిండే ఏం చేసిందా ఒకటి పిలుస్తాము లేకపోతే ఎట్లా పిలుస్తాం ఒకటి డూపియండి తర్వాత పిలుస్తాం కదా డూపియండి సో పిలిస్తాం వీడియో సో ఆర్డర్ నాకు ఆడియో ఏంటి అండి వీడియో లేదండి ఆయన మీద ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుండా అయితే లేం కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మేము వాళ్ళే కదా మిమ్మల్ని మాట్లాడేయండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు రాత్రి రెండు గంటలకి వాన్ని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేస్త్రు ఏంటిది నేను ఉంటున్నాం సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి చూసి చూసాం లేదు యూ హ్యావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్తిలు వచ్చినావు ఇక్కడికి మఫ్లు వచ్చిన మీరు అని మిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని నిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని మిలుస్తా భక్తిలో వచ్చిన కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తాను నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది ఎందుకు పిలుస్తున్నారో అడగండి నేను అప్పుడు పిలుస్తావా అని ఇవ్వండి మీరు ఫోన్ నేను ఉంటాయి ఇక్కడ ఇంక చెప్పాన పర్లేదు ఉంటా సెండు సర్లే సార్ గుడి